ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితను కాక నీ హృదయంలో ఉంచుకొని నీవు వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు తన పిల్లలు ఎలా ఉండాలి, పరిశుద్ధులు ఏ విధంగా ఉంటారు, లోకానికి వారు వ్యతిరేకంగా ఉంటారని దేవుడు మాట్లాడాడు. అలాగే విగ్రహ ఆరాధన నాకు అసహ్యమని దేవుడు మాట్లాడాడు. ఈ రోజున మీకా ఐదో అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుడు తన కోపాన్ని వెళ్ళగక్కుతున్నాడంట. ఏం చేస్తున్నాడు? ఆ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను అత్యాగ్రహము తెచ్చుకొని నా మాట ఆలకించిన జనులను ప్రతీకారం చేతునని ఇదే యెహోవా వాక్కు. ఏమంటున్నాడు? దేవుడు కోప కోపంతో ఉన్నాడు, చాలా కోపంతో అత్యాగ్రహము తెచ్చుకున్నాడు. ఎందుకు ఆయనకి అంత కోపం వచ్చింది? ఎందుకంత ఎందుకు ఇదైపోయాడు? ఆయన అంత ప్రేమ స్వరూపియే, తల్లి గర్భాన వేసి అరచేతిలో చెక్కుకున్న దేవుడు ఎందుకు అంత కోపం కలిగించిందంటే కేవలం ఆయన మాట వినలేదు. దేవుని పిల్లలైన వారు ఆయన మాట వినకుండా, దేవుని పిల్లలైన వారు ఆయన మాట వినకుండా ఇష్టానుసారంగా జీవించడం ద్వారా దేవుడి కోపం రగిలిపోయింది. ఈరోజు కూడా అలాగే జరుగుతుంది. దేవుని మాట అస్సలు వింటలేదు. పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని మందిరానికి వెళ్తున్నారు, కానీ వారి మనస్సు దేవుడికి ఇవ్వట్లేదు, వారి ఆలోచనలు దేవుడికి ఇవ్వట్లేదు, వారి తలంపులు దేవుడికి ఇవ్వట్లేదు. ఆ తలంపుల్లో నుంచి పాపాన్ని పాపాన్ని పెంచుకుంటున్నారు, కానీ దేవుని యందు మొరపెట్టలేకపోతున్నారు, ప్రార్థన చేయలేకపోతున్నారు. ఎందుకు కారణం అంటే ఇదే, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ద్రోహం చేశారు. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కొరడా దెబ్బలతోనూ పచ్చడి మెతుకులతోనూ చాలా వేదనలతో ఉంటే వాళ్ళందరూ ఏం చేశారంటే కొంతకాలము తర్వాత దేవునికి మొరపెట్టగా మోషేని పంపించి పది సూచక్రియలు చేసి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఆరిన నేలపై నడిపించి వారిని అంతా దేవుడు చూసుకుంటే దేవునికి వ్యతిరేకంగా ఏం చేశారు? దేవుడికి ఇష్టం లేని పని ఏంటి? విగ్రహార్పణ. విగ్రహాన్ని తయారు చేసుకొని ఈయనే దేవుడని ఆ రోజు తిరిగారు. ఏ రోజు? దేవుడు అప్పుడు రక్షించినప్పుడే దేవుడి పైన తిరగబడ్డారు వీళ్ళు.
అందుకే దేవుని కోపం రగిలింది ఈ రోజున. ఎందుకని ఈ వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడంటే, ఆయన అత్యాగ్రహం తెచ్చుకోవడానికి గల కారణము ఆ రోజు చేసింది ఈ రోజు కూడా మళ్ళీ ఏం చేస్తున్నారు? ఇశ్రాయేలు ప్రజలకు ఆ తల్లిదండ్రులు చనిపోయిన పితరుల ఆలోచన ప్రకారం వీళ్ళు మళ్ళీ ఇదే విధంగా చేశారు. విగ్రహాలు చేయటము, వాటిని పూజలు చేయటము, ఆచారాలు పాటించటము, ఇవన్నీ దేవుడు వద్దు, చెయ్యొద్దు అన్న పనే చేశారు. అందుకే దేవుడు ఇక్కడ ఎందుకని మీకా ప్రవక్త ద్వారా ఎందుకు చెప్తున్నాడంటే, మీకాకి ఒకటే చెప్తున్నాడు, నా పిల్లల మీద నేను కోపిష్టినయ్యాను అంటున్నాడు. ఏమంటున్నాడు?
నా పిల్లల మీద
ఎందుకు కోపిష్టయ్యాడో పై వచనంలో చూద్దాం. ఆ నీ చేతి పనికి నీవు మొక్కుకుంటున్నట్లు చెక్కిన విగ్రహాలు దేవతా స్తంభములు మీ మధ్య నుండకుండా నాశనం చేస్తాడంట. దేవుడు ఏమన్నాడు? నువ్వు ఎవరైతే దేవుడు అనుకుంటున్నావో, ఈ రాత్రి కాల సమయంలో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుని కోపం ఎలా ఉంటుందంటే, నువ్వు ఎవరైతే దేవుడు అనుకుంటున్నావో, ఏ విగ్రహం అయితే అనుకుంటున్నావో, ఏ స్తంభాన్ని అయితే నువ్వు అనుకుంటున్నావో, వాటినన్నిటిని దేవుడు ఏం చేస్తున్నాడు? పెల్లగిస్తాడంట. ఏం చేస్తాడు? పెల్లగిస్తామంటే, ఇప్పుడు పెల్లగించడం అంటే ఏంటి? పెల్లగించడం అంటే ఏంటి? పెల్లగించడం అంటే దాని యొక్క పునాదులు లేకుండా చేసేస్తున్నాడు దేవుడు. ఈ రాత్రికాల సమయంలో దేవుని కోపం రగులుతుంది. ఇప్పుడు చూస్తున్న క్రియలు బట్టి, ఇప్పుడు చేస్తున్న పనులు బట్టి దేవుడి కోపం రగులుతుంది. పెల్లగించేయబోతున్నాడు అందరినీ. జాగ్రత్త. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, జాగ్రత్త, నేను వచ్చే సమయంలో మొత్తం పెల్లగించేయబోతున్నాడు. ఈ భూమి మీద మనుషులు ఆనాడు నోవా కాలంలో తుడిచివేసినట్లుగా ఈ రోజున మళ్ళీ దేవుడు చెప్తున్నాడు, పెల్లగించేయబోతున్నాడు. నా మాట వినకపోతే పెల్లగించేయబోతున్నాడు. తల్లిదండ్రులు బిడ్డ మాట వినకపోతే తల్లిదండ్రులు ఎంత కోపం వస్తుందో దేవుడికి అంతకన్నా ఎక్కువ కోపం తెప్పిస్తున్నారు. వద్దన్న చే వద్దు వద్దు, నువ్వు నరకానికి వెళ్ళకూడదని పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న మహిమ సింహాసనాన్ని విడిచి నీ కోసము దీనుడై దరిద్రుడై ఈ లోకానికి వచ్చి రక్తమును కార్చి విలువ పెట్టి నిన్ను కొంటే, నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టి నువ్వు వేరే చోటకి వెళ్తావా? చిల్లంగిలతోనూ నువ్వు సావాసం చేస్తావా? ఇంకేమంటున్నాడు పై వచనంలో? చిల్లంగి వారు లేకుండా నిర్మూలన చేస్తా. నువ్వు ఎవరెవరి దగ్గరికి వెళ్తున్నావో, ఎవరెవరు నువ్వు ఆశ్రయిస్తున్నావో వాళ్ళందరినీ నాశనం చేయబోతున్నాడు దేవుడు. వాళ్ళతో పాటు నిన్ను కూడా నాశనం చేయబోతున్నాడు. అందుకే రాత్రి చెప్తున్నాడు దేవుడు, వెళ్ళొద్దు.
నా మాట వినకుండా ఉంటే పెల్లగించేస్తాడు దేవుడు, నాశనం చేసేస్తాడు. ఆయన ప్రేమ స్వరూపిగా ఆయన ప్రేమించాడు. ఎప్పుడు వరకు? తన పిల్లలు తన మాట విన్నంత వరకు, తన తన పిల్లలు తన వెంట వెళ్ళేంత వరకు ఆయన ప్రేమించాడు. కానీ ఇప్పుడు నువ్వు వదిలేసి వెళ్ళిపోతానంటే దేవుడు ఎలా ఊరుకుంటాడు? ఒక తొంభై తొమ్మిది వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోయింది. గొర్రె తప్పిపోయినప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ గొర్రెను తెచ్చుకోవాలనుకున్నాడు. మళ్ళీ కాపరి ఏం చేస్తాడు? వెళ్ళిపోయిన మిగతా అన్ని ఒక చోట పెట్టి నేను వెళ్ళి అది తీసుకొస్తానంటాడు. అయినా అది రాలేదనుకో, ఎవరో ప్రమాదంలో పడేది. అది ఎంత కొట్టినా తిట్టినా ఎన్నిసార్లు మాట్లాడినా సరే అది రాలేదంటే అది ఏమైపోద్ది? నరకానికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు రాత్రి చెప్తున్నాడు దేవుడు, ఏమంటున్నాడంటే వదిలేయబోతున్నాడు. ఎవరికి వదిలేయబోతున్నాడు? సాతానికి వదిలేయబోతున్నాడు. మొన్నటిదాకా నీ చెయ్యి పట్టుకుని నడిపించిన దేవుడు ఇప్పుడు చేతులు వదిలేయబోతున్నాడు. ఆయన చెప్పాడు, పుట్టుక నుండి మరణం వరకు నేను నీకు తోడై ఉంటాను యెహోషువా, యాకోబు నీకు తోడై ఉంటానని చెప్పిన దేవుడు ఈ రోజున ఆ వాగ్దానాన్ని ఏం చేయబోతున్నాడు? వదిలేయబోతున్నాడు. నీవు నా మాట వింటే యాకోబు వాగ్దానం నీ మీద నెరవేరుతుంది, ఇశ్రాయేలుకి ఇచ్చిన వాగ్దానం నెరవేరబోతుంది. కానీ నువ్వు మాట వింటలేదు కాబట్టి ఏమైపోతున్నావు అంటే శాపగ్రస్తమైపోతున్నావు. శాపానికి సూచన ఎవరు? సాతాను. అంటే నువ్వు సాతాను పిల్లోడుగా మారిపోయావు. నువ్వు ఎంత పరిశుద్ధ గ్రంథాన్ని పట్టి చేత పట్టుకుని వెళ్ళినా, నువ్వు వాక్యాన్ని ఎంతమందికి చెప్పినా, నువ్వు స్తుతించినా, దేవునికి ఆరాధించినా, ఏమి చేసినా ఆయన మాట వినకపోవటం వల్ల నువ్వేమైపోతున్నావంటే నాశనమైపోతున్నావు. ఏమంటున్నాడు? ఇంకా ఏం చూద్దాం అయ్యి? దేవతా స్తంభం వాటి పెళ్ళగింతును, ఆ పట్టణమే పడగొట్టేస్తా. అంటే పట్టణాన్ని అంటే ఆ దేశాన్ని నాశనం చేసేస్తున్నాడు దేవుడు. ఏం చేయబోతున్నాడు?
ఆ దేశం
ఆ దేశాన్ని నాశనం చేయబోతున్నాడు. ఈ రీసెంట్గా కొన్ని రోజుల క్రితం ఏ ఆ దేశం ఏంటిది? ఆకలితో అలమటించిపోయిన దేశం
అదే
హమాసు దేశం.
హమాసు దేశం కాదు.
హమాసు దేశంలోనే, ఐగుప్తు దేశంలో ఉన్న హమాసు దేశం ఏ విధంగా ఆకలితో అలమటించిపోయింది, ఏ విధంగా ఈ రోజు కూడా భయంకరమైన పరిస్థితిలో ఉంది అంటే ఆ దేశంలో కూడా ఏం చేశారు? దేవుని ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు అక్కడ కూడా ఉండి కూడా ఏం చేశారు? దేవునికి వ్యతిరేకంగా చేశారు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? దాన్ని నాశనం చేశాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని స్వరూపంలో ఉన్న పిల్లవాడివి. నీకు వేరే సావాసాలు వద్దు, వేరే తలంపులు వద్దు. దేవుడు కోపంతో రగిలిపోతున్నాడు. మొన్నటిదాకా ఆయన ప్రేమించాడు, ఇప్పుడు చూస్తున్న వాటిని ఆకాశము నుండి ఆయన చూస్తున్నప్పుడు ఏది ఆయనకు మంచిగా కనపడతలేదు. ఆనాడు కూడా అదే విధంగా అబ్రాహాము ఆనాడు నోవాహు కాలంలో కూడా ఇదే చూశాడు, ఎవ్వరు మంచిగా కనపడలేదు, ఒక్క నోవాహు మాత్రమే మంచిగా కనబడ్డాడు. నోవాహుకు దేవుడు మాట్లాడాడు, అయ్యా నేను ఈ భూమిని నాశనం చేయబోతున్నాను, జలప్రలయం తీసుకొచ్చి నాశనం చేయబోతున్నాను, నువ్వు ఒక ఓడను తయారు చేసుకో అన్నాడు. కానీ నోవాహు మారు మాట్లాడలేదు. ఏమన్నాడు? ఏమీ మాట్లాడలేదు, మారు మాట్లాడలేదు. దేవుడు ఎప్పుడైతే ఏం చెప్పాడో దాని ప్రకారంగా ఓడను తయారు చేశాడు. అనేక మందిని పిలిచాడు కూడా, రండి ఈ ఓడ ఎక్కండి. దేవుడు నాశనం చేయబోతున్నాడు అంటే వాళ్ళందరికీ వెర్రితనం అనిపించింది, నవ్వుకున్నారు. వర్షం ఆకాశం నుండి వర్షం పడటం ఏంటి, ఏ రోజు ఇది జరగలేదు, నువ్వు కొత్తగా మాకు చెప్తున్నావేంటి అని ఎగతాళి చేశారు. నవ్వులు పాలయ్యారు, నవ్వులు చేయటం మొదలుపెట్టారు, ఎగతాళి చేశారు.
జంతువులు.
కానీ ఎంత చెప్పినా సరే వాళ్ళు వినకపోయేసరికి ఒక రోజున హఠాత్తుగా ఏమొచ్చింది? జలప్రలయం వచ్చింది, నాశనం అయిపోయారు. నోవాహు ఓడ ఎనిమిది మంది రక్షించబడ్డారు. ఓడ కూడా మొత్తం అన్నీ ఏమైపోయినాయి? ఆ తలుపులు మూయ, దేవుడే తలుపు మూసాడంట. సమయం ఉన్నప్పుడే సర్దుమని చేసుకో, నేను తర్వాత మారతాలే, తర్వాత రక్షణ తీసుకుంటాలే, సమయం లేదు. నువ్వు అనుకుంటున్నావేమో నేను రక్షణ తర్వాత తీసుకుంటా, నేను ఇప్పుడే తీసుకోవాలా, నా పె పెళ్ళైనప్పుడు తీసుకుంటా. ఏంటి నువ్వు పెళ్ళైనప్పుడు తీసుకునేది? సాతాను ఎప్పుడు మింగేద్దామని లాగుతున్నాడు ఇప్పుడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ, దేవుని కోపంతో రగిలిపోతున్నాడు. సాతాను కూడా అదును చూస్తున్నాడు, ఎవరిని మింగేద్దామా, దేవుడు కోపంతో ఉన్నాడు అంటే దేవుడు పట్టించుకున్న వాళ్ళందరినీ ఎత్తుకెళ్ళిపోవడానికి, నరకానికి లాక్కెళ్ళిపోవడానికి పన్న రెడీగా ఉన్నాడు. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, మారిపో, సరి చేసుకో, పాపాన్ని వదిలేయ్, మంచి ప్రవర్తన జీవించు, మెలకువ కలిగి ఉండు, దేవుడు సమయము ఆసన్నమవుతుంది. నీవు దేవునితో సావాసం చేయకుండా వేరు వేరు వాళ్ళతో సావాసం చేస్తే ఊరుకుంటాడు? అదే తల్లిదండ్రులు ఊరుకుంటారా? దేవుడు ఎందుకు ఊరుకుంటాడు? ఊరుకోడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, మారిపో, మారిపో. మారిపోకపోతే నీకు నోవా కాలంలో జరిగినట్లుగా మీరు కూడా నాశనం అయిపోయే రోజు రాబోతుంది, పెల్లగించే రోజు రాబోతుంది. ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు ఒక తలంపు దేవుడు ఏమని అంటే ఒక చూపించాడు. ఒక చెట్టు ఉంది, ఒక పెద్ద చెట్టు ఉంది, అలా నాలుగు చెట్లు ఉన్నాయి. ఆ నాలుగు చెట్లు ఒక పెద్ద గాలి వానకి మొత్తం ఊడిపోయి పడిపోయింది, మొత్తం పెద్ద గాలి వానకి. అంటే దేవుడు ఏం చేయబోతున్నాడు? ప్రళయాన్ని తేబోతున్నాడు.
భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. అక్కడక్కడ భూకంపాలు కలుగుతున్నాయి, అక్కడక్కడ అన్నీ కలుగుతున్నాయి. అయినా ఇప్పటికీ నువ్వు మారకపోతే నీకు నరకమే గతి. దేవుడు చెప్తున్నాడు, ఈ సమయము దేవుడిచ్చాడు నీకు. ఈ సమయంలో నువ్వు మారటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇచ్చిన కొద్దీ నువ్వు ఏం చేస్తున్నావు అంటే దూరం చేసుకుంటున్నావు. దూరం చేసుకోవద్దు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు బహు కోపంతో రగిలిపోతున్నాడు. దేవదూతలు కనబడుతున్నాయి. యూట్యూబ్లో అనేక మంది గూగుల్లో సెర్చ్ చేస్తే కొంత ఆయన అంతిమ దినాల్లో అంతిమ దినములో అనేక మందికి ప్రవచనాలు చెప్పేవారు ఎంతమంది సెర్చ్ చేస్తే కొన్ని లక్షల మంది ఉన్నారు. అంటే దేవుడి దినాలు సమీపిస్తున్నాయి. ప్రవక్తలు చెప్పినట్లుగా దేవుడు చెప్పాడు, ప్రవచించెదరు, అంతిమ దినాల్లో నా ఆత్మను కుమ్మరిస్తాను, అనేక మంది కలలు కన్నెదరు, అనేక మంది ప్రవచనాలు ఎత్తెదరు అని ఇప్పుడు జరుగుతున్నాయి అన్నీ కూడా. అయినా సరే నువ్వు ఎప్పటికి మారుతావు? దేవుడు అంటున్నాడు, మార్పు, నిన్ను నేను హత్తుకుంటాను, దగ్గరకు వస్తే నేను హత్తుకుంటాను, దూరంగా ఉంటే నేను ఎలా హత్తుకోను? నా సన్నిధికి వస్తే నేను హత్తుకుంటా, నాతో నువ్వు గడపకుండా ఉంటే నేను నిన్ను ఎలా హత్తుకోను అంటున్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని, మారిపో, మారిపో, మారిపో. ఎవరి మీద కల్మషాలు పెట్టుకోవద్దు, ఎవరి మీద కోపతాపాలు పెట్టుకోవద్దు. దేవుని పిల్లలైన వారు దేవుని రూపంలోకి మారిపోవాలి, రూపాంతరం అనుభవంలోకి రావాలి. యేసయ్య పోలికలు నీలో కనపడాలి. నువ్వు వెళ్ళే మార్గంలో కానీ నువ్వు వెళ్ళే ప్రతి ప్రాంతంలో నీ రూపములో చూడగానే దేవుని పిల్లవాడని సాక్షిగా నిలబడాలి. ఈరోజు అలా జీవిస్తున్నావా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. శరీరం అనే దేవాలయాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుంటే దేవుడే నీతో మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన ఎక్కడున్నాడు?
పడలో.
హృదయం అనే దేవాలయంలో ఉన్నాడు. నీ హృదయంలోనే ఉన్నాడు, నువ్వు గ్రహించట్లా. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, మారిపో, రక్షణ త్వరగా తీసుకో, నిర్లక్ష్యము చేయవద్దు, దేవుణ్ణి విడిచిపెట్టవద్దు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఎవరెవరైతే రక్షణ లేకుండా ఉన్నారు, ఎవరెవరైతే త్రోవ తప్పిపోయారు, ఈ రాత్రి మారిపోమని దేవుని పేరట మనవి చేస్తున్నాను. మారిపోండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్. డాడీ.